శ్రీమాత్రే నమః. వింటూ ఉంటేనే మనసును ప్రశాంతంగా మార్చే ఈ అద్భుతమైన స్తోత్రం వెనుక ఉన్న అర్థం మీకు తెలుసా? మనం రోజు వినే గరుడ గమన తవ చరణ కమలమిహ అనే స్తోత్రాన్ని సాక్షాత్తు శృంగేరి పీఠాధిపతులు ఎందుకు రచించారో మీకు తెలుసా? మీ జీవితంలోని తాపాలను పాపాలను తొలగించి మోక్ష మార్గాన్ని చూపించే ఒక అద్భుతమైన శ్లోకం అదే గరుడ గమన స్తోత్రం. మీరు విన్నారా? భయం కలిగినప్పుడు లేదా మనసు కలత చెందినప్పుడు ఈ ఒక్క స్తోత్రాన్ని వింటే చాలు, ఆ శ్రీ మహావిష్ణువు రక్షణ మీకు కలుగుతుంది. నమస్కారం. DeviMargam ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం అత్యంత ప్రసిద్ధి చెందిన శృంగేరి శారదా పీఠాధిపతులు శ్రీ భారతీ తీర్థస్వామి వారు అత్యంత భక్తితో శ్రీ మహావిష్ణువును స్తుతిస్తూ ఈ అద్భుతమైన సంస్కృత స్తోత్రాన్ని రచించారు. గరుడ గమన తవ చరణ కమలమిహ అనే స్తోత్రం మరియు దాని లోతైన అర్థం తెలుసుకుందాము. పల్లవి: గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ. దీని అర్థం, ఓ గరుడ వాహనుడా, నీ చరణ కమలాలు నా మనసులో ఎల్లప్పుడూ వెలిగిపోతూ ఉండాలి. దేవా, నా తాపాలను అనగా దుఃఖాలు, బాధలను మరియు నా పాపాలను పూర్తిగా తొలగించు. ఈ పల్లవి నిశ్చలమైన భక్తికి నిదర్శనం. ఒకటవ చరణం. జలజ నయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మా. దీని యొక్క అర్థం, కమలాల వంటి కన్నులు కలిగినవాడా, బ్రహ్మదేవుని సృష్టించినవాడా, నముచి అనే అసురుడిని సంహరించినవాడా, దేవతలందరిచే స్తుతింపబడే నీ పాదపద్మాలే నాకు శరణ్యం. ఈ చరణంలో శ్రీ స్వామివారు సృష్టి లయము గురించి వివరించారు. రెండవ చరణం. భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి. ఈ చరణం యొక్క అర్థం, శేషపాన్పుపై శయనించినవాడా, భవుడికి మరియు మన్మధునికి తండ్రి వంటివాడా, నా జనన మరణాలనే ఈ సంసార భయాన్ని తొలగించుదేవా. ఈ చరణంలో ఈ ప్రపంచంలో ఉండే స్థితిని గురించి వివరించారు. మూడవ చరణం. శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ. ఈ చరణం యొక్క అర్థం, శంఖచక్రాలను ధరించి దుష్ట రాక్షసులను అంతమొందించేవాడా, సమస్త లోకాలకు ఏకైక దిక్కు నీవే స్వామి. ఈ చరణంలో శ్రీ స్వామివారు భక్తులను శ్రీహరి ఏ విధంగా రక్షిస్తారో వివరించారు. నాలుగవ చరణం. అగణిత గుణగణ అశరణ శరణద విదళిత సురరిపుజాల.
ఈ చరణము యొక్క అర్థం లెక్కింపలేనన్ని సద్గుణాలు కలిగిన వాడా, ఎవరు లేని వారికి అనగా అనాథలకు తోడుగా నిలిచేవాడా, దేవతల శత్రువులను చెల్లాచెదురు చేసే ఓ మహాప్రభు, నన్ను కరుణించు. ఈ చరణంలో శ్రీ మహావిష్ణువు గుణసంపదలు ఎల్లప్పుడూ భక్తులకు పరమ పెన్నిధి. ఈ చరణంలో శ్రీ స్వామివారు భక్తులకు ముకుందుని గుణగణములను వివరించారు. ముగింపు చరణం. భక్త వర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం మమ తాపమపాకురు దేవ మమ పాపమపాకురు దేవ. ఈ చరణం యొక్క అర్థం భక్త శ్రేష్ఠుడవైన ఓ స్వామి, ఈ భారతీ తీర్థునపై అపారమైన కరుణను కురిపించి రక్షించు. చూశారు కదా, శ్రీ భారతీ తీర్థస్వామి వారు లోక కళ్యాణం కోసం మనలాంటి సామాన్య భక్తుల కోసం ఈ స్తోత్రాన్ని అందించారు. ఈ స్తోత్రం ద్వారా మనం శ్రీ విష్ణువునకు సంపూర్ణంగా శరణాగతి చేస్తున్నాము. పాపాలు, దుఃఖాలు, భయాలు తొలగిపోవాలని కోరుకుంటూ ప్రతిరోజు దీనిని పఠించటం వలన మనసు ప్రశాంతంగా మారుతుంది, భగవంతుని రక్షణ లభిస్తుంది. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన DeviMargam ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవ.
మా DeviMargam ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో ఫాలో చేయండి. మా వీడియోలను లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ చేసి అమ్మ అనుగ్రహం పొందండి.